హలో, ఈరోజు మనం పచ్చి మామిడికాయతో పప్పుచారు చేయబోతున్నాం. చాలా బాగుంటుంది. అయితే మామిడికాయని నేను ముందుగా కట్ చేసి గిన్నెలో వేసి ఉడికించాను. కొంచెం నీళ్ళు వేసి ఇలా సాఫ్ట్గా ఉడికించుకోవాలన్నమాట. తరువాత పొయ్యి మీద గిన్నె పెట్టుకొని నూనె వేసుకుందాం. రెగ్యులర్గా మనం పప్పుచారుకి ఎంత నూనె వేస్తామో అంత నూనె వేసుకోండి. నూనెలో కొన్ని ఆవాలు, కాస్త జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు మటుకి కొంచెం మంచిగా వేగాలి, ఆ ఫ్లేవర్ రావాలి ఎప్పుడైనా ఎండుమిరపకాయలు వేసినప్పుడు. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి ఇవి కొంచెం వేగాలి. ఉల్లిపాయలు అయితే పప్పుచారుకి ఇలా పెద్ద పెద్ద ముక్కలు కోస్తేనే బాగుంటుంది. అలాగే కాస్త క్యారెట్, ఇంకా ఒక టమాటా వేసేసి వేగనివ్వాలి. ఈలోపు మామిడికాయని చక్కగా గుజ్జు తీసేసుకోండి. ఇలా మొత్తం స్మూత్ పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. మంచి పుల్ల మామిడికాయ అయితేనే బాగుంటుంది, తీపిగా ఉన్నది బాగుండదు. చింతపండుకి బదులు మనం మామిడికాయ గుజ్జు వేసుకుంటాం అన్నమాట. మామిడికాయ రసం కూడా చాలా బాగుంటుంది. నేను చేశాను లాస్ట్ ఇయర్, మన ఛానల్లో ఉంది. ఇలా చక్కగా మామిడికాయ గుజ్జు అంతా తీసేసుకోవాలి. చింతపండుకి బదులు మనం ఇలా మామిడికాయ గుజ్జు వేసుకుంటాం అన్నమాట. మామిడికాయ రసం కూడా చేస్తారండి, లాస్ట్ ఇయర్ మన ఛానల్లో చేసాం. చాలా యమ్మీ ఉంటుంది, పుల్ల పుల్లగా. ఇలా మొత్తం గుజ్జు తీసేసుకోండి ఫస్ట్. ఇలా గుజ్జు అంతా తీసుకున్న తర్వాత నీళ్ళు వేసుకోండి. చక్కగా ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. అలాగే ఉల్లిపాయలు, టమాటాలు, క్యారెట్ ముక్కలు వేగిన తర్వాత ఇందులో కాస్త పసుపు వేసుకోండి. కరివేపాకు వేగాక మామిడికాయ గుజ్జునేసేసుకోండి.
నేను ఒక 2 కాయలు కట్ చేసి వేసుకున్నాను. ఆ గుజ్జుని ఇందులో వేసేసాను. గుజ్జు ఇలా ఒక ఉడుకు రావాలన్నమాట, కుత్ కుత్ ఉడకాలి. ఒక ఉడుకు వచ్చిన తర్వాత పప్పుని యాడ్ చేద్దాం. మామిడికాయ గుజ్జు కూడా ఉడకాలి. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇప్పుడు ఇందులో మనం పప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు సాంబార్కి తగినట్టుగా కన్సిస్టెన్సీ మనం వాటర్ వేసేసుకోవాలి. పప్పుచారుకి తగ్గట్టుగా మనం నీళ్ళు వేసేసుకోవాలి, పల్చదనం చూసుకొని. ఇప్పుడు ఇందులో కాస్త కారం, చేస్తున్న పప్పుచారుకి సరిపడా ఉప్పు, కాస్త జీలకర్ర మెంతుల పొడి, అలాగే ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వెల్లుల్లి ఇలా వేసి కచ్చపచ్చగా దంచాలి. ఇలా దంచి ఇప్పుడు దీన్ని పప్పుచారులో వేయాలి. ఇదే అసలైన రుచి. ఇప్పుడు బాగా మరగనివ్వాలి. అయితే ఒక్కసారి టేస్ట్ చేసి పుల్లగా ఉంటే కొంచెం బెల్లం యాడ్ చేయండి, లేదు నార్మల్గా ఉంటే కనుక ఇలాగే ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అంటే కొన్ని మామిడికాయలు పుల్లగా ఉంటాయి, కొన్ని మామిడికాయలు పుల్లగా ఉండవు కదా, దాన్ని బట్టి చూసుకోవాలన్నమాట. ఇది ఇంకొక 10 నిమిషాలు మరిగితే మామిడికాయ పప్పుచారు రెడీ అయిపోయినట్టే. చాలా కమ్మగా ఉంటుంది. లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని నేనేం బౌల్లోకి తీసి గార్నిష్ చేయడం అలా ఏం చేయట్లేదు, ఇలాగే సర్వ్ చేసేసుకుంటున్నాం. సో మీరు కూడా ఇలాగే కంటిన్యూ అయిపోండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుద్దాం. Take care, bye.